ఈరోజు నా భారతీయులందరితోని పంచుకోబోతున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం, భారతీయులారా, ఈరోజు గత ఎనిమిదవ తారీఖు నుంచి గత పది రోజులుగా దేశవ్యాప్తంగా దేశ ప్రజలందరూ మాట్లాడుతున్నటువంటి ఒకే ఒక్క టాపిక్ బెంగాల్ సంబంధించినటువంటి అత్యాచార ఘటన. ఒక భారతీయుడిగా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఈరోజు. ఎందుకంటే రెండు వేల పదమూడులో నిర్భయ, అలాగే గత నాలుగేళ్ల ముందు ఆంధ్రప్రదేశ్లో దిశ, ఈరోజు బెంగాల్లో ఒక జూనియర్ డాక్టర్, ఇవన్నీ తెలిసినటువంటి అంశాలు. మరి తెలియనివి లక్షల్లో, వేలల్లో, పదుల్లో చూస్తూనే ఉన్నాం. రోజు వార్తా పేపర్లో చూస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, ర్యాలీలు చేస్తున్నాం, ప్రభుత్వాలను విమర్శిస్తున్నాము, నిరసనలు తెలియజేస్తున్నాము, దోషులకు శిక్ష పడేలా ప్రయత్నము చేస్తున్నాం. అయితే ఇక్కడ అసలు సమస్యను పక్కన పెట్టేస్తున్నాం అందరం కూడా. ఒక సక్సెస్ వచ్చినా, ఒక ఫెయిల్యూర్ వచ్చినా, ఒక ఫంక్షన్ వచ్చినా, ఒక కష్టం వచ్చినా, ఒక సుఖం వచ్చినా, ప్రతి దానికి కామన్గా ఉన్నటువంటి అత్యంత బ్యాడ్ హ్యాబిట్ ఏదంటే తాగడం, మద్యం సేవించడం. ఈ మద్యం సేవించడం అన్న ఒకే ఒక్క అంశం వల్లే ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని జరిగిన ప్రతి దుర్ఘటనకి కారణం మద్యం మాత్రమే. మద్యం మత్తు, గంజాయి మత్తు, సారా మత్తు, సిగరెట్లు బీడీలు మత్తే. అసలు సమస్య పక్కన పెట్టేస్తున్నాం. తరువాత వస్తున్న పరిణామాల మీద మనము మాట్లాడుతున్నాం, విమర్శలు చేస్తున్నాం. ఈరోజు రోడ్డు యాక్సిడెంట్లు కానీ, మర్డర్లు కానీ, మానభంగాలు కానీ, హత్యలు కానీ, దోపిడీలు కానీ, ఈరోజు ప్రతి అంశానికి ప్రధాన కారణం మత్తులోనే జరుగుతున్నాయి. మద్యం మత్తులోనే జరుగుతున్నాయి, గంజాయి మత్తులోనే జరుగుతున్న అంశం మనకి ఎందుకు తెలియదు? తెలుసు. కాకపోతే ఈరోజు సిగరెట్ల కంపెనీలు అన్నీ కూడా ఐటీసీ బ్రాండ్ లాంటివి, ఐటీసీ పెద్ద కార్పొరేట్ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు కాబట్టి, మద్యం బ్రాండ్లు అన్నీ కూడాను మల్టీనేషనల్ కంపెనీతో పాటు రాజకీయ నేతలకు సంబంధించినటువంటి కంపెనీలు కాబట్టి ఏ వాటిని నిషేధించం?
ఈరోజు సినిమా స్టార్టింగ్లోనే ఒక పెద్ద యాడ్ ఇచ్చేస్తాం సింపుల్గా, లేకపోతే పాఠశాలలోనో కాలేజీలోనో ఒక ప్రేయర్లోనో ప్రతిజ్ఞ చేయించేస్తాం, గంజాయి కోసమో డ్రగ్స్ కోసమో. లేకపోతే అసలు ఇవి ఎందుకు నిషేధించట్లేదు? తాగొద్దని ప్రచారం చేయడం కంట తయారు చేసిన వాళ్ళపైన ఎందుకు మనం చర్యలు తీసుకోవట్లేదు? అది దేశానికి హానికరం కదా. ఈరోజు మద్యమ లేదా సిగరెట్లో గంజాయో లేకపోతే నూట నలభై కోట్ల ఉన్నటువంటి శక్తి వాళ్ళు తయారు చేస్తున్నటువంటి ఆహారోత్పత్తి కానీ సేవలు కానీ ఏ రోజు కూడా ప్రభుత్వం నుంచి ఏ ఉచిత పథకం ఆశించకుండా ప్రభుత్వానికే లక్షల రూపాయలు పన్ను కట్టే పరిస్థితి వస్తుంది. ఇవి లేకపోతే సంపాదించిన సంపాదించ అంతా కూడాను మద్యం కోసము, ఈ గంజాయి కోసము, డ్రగ్స్ కోసము, సిగరెట్ల కోసమే ఖర్చు పెడుతున్నారు మగవాళ్ళు, ఆడవాళ్ళు కూడా కొంతమంది. అవి ఎందుకు నిషేధించారు? దాని మీద వచ్చిన ఆదాయం ఎంత? ఆ వస్తున్న ఆదాయంతో పోలిస్తే మీరు ఖర్చు పెట్టే ఉచిత పథకాలు తీసిస్తే సరి. చాలా వరకు ప్రశాంతమైన జీవనం మనకి ఇంపార్టెంట్. ఈరోజు రోడ్డు యాక్సిడెంట్ చూడండి, మద్యం మత్తులోనే జరుగుతున్నాయి. ప్రతి రేప్ కానీ, మర్డర్ కానీ, మోసాలు కానీ ప్రతిది కూడా మద్యం మత్తులోనే జరుగుతుంది. స్పీడ్ డ్రైవింగ్ ఎక్కడ చేస్తున్నా? ఆ స్పీడ్లోనే, మద్యం స్పీడ్లోనే. మరి ఎందుకు అవి ఆపట్లేదు? దానివల్ల వచ్చే ఆదాయం ఎంత? ఒకళ్ళు వస్తే ఆదాయం అన్న సంక్షేమం కంటే, ఆరోగ్య భారతం కంటే ఇది అవసరమా? ఒకసారి ఆ విషయంగా ఎందుకు ఆలోచించట్లేదు మనందరం? మనం ముందుగా మద్యాన్ని దేశవ్యాప్తంగా నిషేధించగలిగితే, ఈ సిగరెట్లు, బీడీలు, గంజాయి, ఈ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని నిషేధించగలిగితే నాకు తెలిసి భారతదేశంలో ఎటువంటి ఏ దుర్ఘటన కూడా జరగదు. మళ్ళీ ఇక్కడ చిన్న డౌట్ క్లారిటీ మనోలే రైజ్ చేస్తారు. ఏ పాకిస్తాన్ వాళ్ళు, ఏ బంగ్లాదేశ్ వాళ్ళు, ఏ చైనా వాళ్ళు ఈ మత్తు పదార్థాలు మద్యాన్ని సరఫరా చేయరా? సరఫరా చేస్తే బార్డర్లో ఉన్నటువంటి ఫోర్సులు ఏం చేస్తాయి? ఒకవేళ అలాంటి అవకాశం వస్తే ఖచ్చితంగా రాజకీయ నాయకులు అండ లేకుండా, ప్రభుత్వ అధికారులు అండ లేకుండా జరగదు. మళ్ళీ ఒకసారి చెప్తాను, మారాల్సింది మనమే. అసలు ఎక్కడ సమస్య ఉంది అక్కడ సమస్య పరిష్కారం అవ్వట్లే. సమస్యలు ఎక్కడైతే ఉత్పన్నమవుతుందో దానికోసం మనం ప్రయత్నం చేస్తే ఈరోజు రో దేశవ్యాప్తంగా ర్యాలీలు, ధర్నాలు, బంద్లు చేస్తే దానివల్ల మరింత నష్టం జరుగుతుందే తప్ప, పోనీ దోషికి శిక్ష పడిందా ఎంతవరకు? అసలు ఎన్నాళ్ళ, పది రోజుల వాళ్ళు దొరికేంట నాకు తెలిసి. దొరకకపోతే ఇది పెద్ద సమస్య అయితే కాదు దోషులను పట్టుకోవడం అనేది. శిక్షించడం లేట్ అవుతుంది. అది రెండేళ్ళ, మూడేళ్ళ, ఐదేళ్ళ, పదేళ్ళ, పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు కూడా సాగదీస్తూనే ఉంటాయి.
అందులో ముఖ్యంగా ఈరోజు ఘోరమైనటువంటి అంశం ఏంటంటే, వాళ్ళు బాధపడుతున్నటువంటి కుటుంబాన్ని ఓదార్చే పరిస్థితి పక్కన పెట్టి రాజకీయంగా ఇది స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ అని వాళ్ళ చేత కాదని ఆ గవర్నమెంట్ తిట్టడము, లేదా సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు తిట్టడము జరుగుతుంది తప్ప అసలు ఆ సమస్య మీద, ఆ సమస్యను ఎందుకు పరిష్కరించని, దోషులు ఎందుకు పట్టుకోవట్లేదు, పట్టుకుని ఎందుకు శిక్షించట్లేదు అన్న అంశము పక్కన పెట్టేశారు. ఇప్పుడు కావాలని చూడండి, సోషల్ మీడియాలో వస్తుందంతా కూడాను సింపుల్, అన్నిటికన్నా ఒక విమర్శించడమో, లేదా ఒక పొగడ్డమో, ఒక లేదంటే ఒక సానుభూతి ప్రకటించడము, లేదంటే ఇది మా పార్టీకి సంబంధం లేదు అవతల పార్టీ వాళ్ళతో, అవతల పార్టీ, ఇది సమస్య పక్కన వెళ్ళిపోయింది. కావాలంటే చూడండి ఒకసారి. అసలు ఇన్ని దరిద్రాలకి కారణం మద్యం. మద్యాన్ని నిషేధించండి, సిగరెట్లు సిగరెట్లు నిషేధించండి. ఈ రెండు కార్పొరేట్ సంస్థలవే, రాజకీయ నాయకులవే కాబట్టి మీకు దమ్ము ధైర్యం లేకపోవచ్చు, కానీ అదే చెయ్యండి. ఇది చిన్న చిన్న విషయాలు, ఈ గంజాయి అని డ్రగ్స్ అని ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాలేజీల్లో, యూనివర్సిటీల్లో ఎలా వస్తున్నాయి? ఎవరు ప్రచారం చేస్తున్నారు? ఎవరు సప్లై చేస్తున్నారు మీకు తెలియదా? ఎవరు అమ్ముతున్నారో మీకు తెలియకుండా ఉంటుందా? తెలిసినా అది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కాలేజీలు కాబట్టి. ఈరోజు కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ప్రతి ఇన్సిడెంట్, కాలేజీల్లో డ్రగ్స్ ఏంటండి, కాలేజీల్లో గంజాయి ఏంటండి, కాలేజీల్లో మందు ఏంటండి. ఈరోజు స్టూడెంట్స్ ఆలోచన కూడా చాలా ఘోరంగా ఉంది. ఎవడు కష్టపడడానికి ఇష్టపడడంలే. సాయంత్రం అయితే చాలు ఎన్ని బాటిళ్ళు వస్తాయి, ఎన్ని బాటిల్ సర్దుకుంటాం, ఎన్ని ఎక్కడ పార్టీ చేసుకు, ఏ ధాబాల్లో తిరుగుతాం, ఏ బీచ్కి వెళ్తాం అనేసి వంద రూపాయలు వంద రూపాయలు మంది తాగేస్తున్నారు, వెయ్యి వెయ్యే తాగేస్తున్నారు. అది సరదా. వాళ్ళకి ఉద్యోగం రాకపోయినా పర్లే, అమ్మ నాన్నకు ఒక రూపాయి పెట్టకపోయినా పర్లే, తిండి ఎట్టకపోయినా పర్వాలే, తాగిస్తే చాలు. ఆ తాగిన మత్తులో యువత మరి ఆలోచన విధానం చెడు ఆలోచన వస్తాయి ఆటోమేటిక్గా. ఆ చెడు ఆలోచనలే ఈరోజు ఇటువంటి దుస్థితికి కారణమవుతుంది. మద్యం లేకపోతే, ఈ సిగరెట్లు, ఈ గంజాయి, డ్రగ్స్కి అలవాటు లేకపోతే ఏ మనిషి మృగంలా మారడు, ఖచ్చితంగా మనిషిలాగే ప్రవర్తిస్తాడు. ఈ అలవాట్లు ఎవరికైతే ఉంటాయో, ఈ అలవాట్లు కావడానికి కారణం ప్రభుత్వము తీసుకొచ్చే మద్యం విధానాలు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి భారతీయులందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నా, ముందు మద్యాన్ని నిషేధించండి, సిగరెట్లు నిషేధించండి, గంజాయిని నిషేధించండి, డ్రగ్స్ నిషేధించండి. ఇది నిషేధిస్తే ఖచ్చితంగా భారతదేశం సుసంపన్నమైన దేశంతో పాటు ఆరోగ్యకరమైన ఆరోగ్య భారత్. నరేంద్ర మోడీ గారు చాలాసార్లు డైలాగ్ చెప్తున్నారు, ఆరోగ్య భారత్ కావాలని. ఖచ్చితంగా ఆరోగ్య భారత్ కావాలంటే ముందు నిషేధించి చూడండి, హాస్పిటల్స్ అన్నీ ఖాళీ. ఖచ్చితంగా నేను చెప్తాను, ప్రతి కుటుంబం కూడా లక్షాధికారులు, కోటీశ్వరులు అవుతారు. ప్రభుత్వానికే పన్నుల ద్వారా ఎక్కువ ఆదాయాన్ని వచ్చేలా చేస్తారు. కాబట్టి ఇది గమనించాల్సిందిగా ప్రార్థిస్తూ మీ కరిమి రాజేశ్వరరావు.